ఓం మాయాతు వరదే దేవి ప్రేక్షణే బ్రహ్మవాదిని గాయత్రీ ఛందసా మాతః బ్రహ్మయోనే నమోస్తుతే. ఓం శ్రీ గాయత్రాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి తతో నమస్కారం కరోమి.
చెప్పండి అమ్మా అందరూ కూడా. ఓం సుతామయ వరద వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానం ఆయు ప్రాణం ప్రజం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలోకం.
ఓం సుతామయ వరద వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజం పశం కీర్తం ద్రవిణం బ్రహ్మవచసం మయ్యం దత్వా రజత బ్రహ్మలోకం. అలాగా.
ముందుగా గణేషు ఆవాహనం కోసం ఒక్కొక్క దేవతకు అలాగా సమర్పణ చేస్తారు. రండి దంపతులు, మీరు రండి, మీరు కూడా. మీ కాళ్ళు కొద్ది నొప్పులు ఉంటే అందరూ ఒకసారి నిల్చోండి అమ్మా. కాళ్ళు నొప్పులుగా ఉంటే కొంత ఒకసారి నిల్చోండి సార్, ఒకసారి నిల్చోండి, నిల్చొని ఒకసారి నిల్చొని నిలబండి. గణపతి గణేష ఆవాహనం కోసం ముందుగా వివేకానికి ప్రతీక విఘ్న నివాసుడు ప్రథమ పూజ్యుడు గణేష్ ఆవాహనం చేస్తున్నాము.
లోపల కూడా ఇది మన అక్షర అక్షరాభ్యాసం కూడా అయ్యింది. అది కూడా మీరు
కవర్ చేస్తాను.
ఒక్కొక్క దేవతకు ఆవాహనం అయినప్పుడు కంపల్సరీ.
ఇది అయిన తర్వాత మీకు ఒకసారి మాట్లాడుతాను.
అలాగే.